ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పంతులు గారు అంటారు, మీరు పెళ్ళి ఆలస్యం అవ్వకూడదు అని చెప్పి అంటున్నారు కాబట్టి మీరు ఏర్పాట్లు చేసుకోగలము అని చెప్పి అనుకుంటే రేపైతే ఒక దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తారు. అరవింద అంటుంది, ఇంత హడావిడిగా పెళ్ళి ఎలా చేస్తాము, ఏర్పాట్లు చేసుకోవాలన్నా కూడా టైం కావాలి కదా అని చెప్పి అంటుంది. అప్పుడు ఇక జయదేవ్ ఇలా అంటూ ఉంటారు, ఒక్క రోజులో పెళ్లి పనులు ఎలా అవుతాయి ఏంటి అని చెప్పి ఆయన కూడా అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అందుకొని, పంతులు గారు మీరు రేపు డేటే ఫిక్స్ చేయండి అని చెప్పి చెప్పేస్తాడు. మిత్ర అలా గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే దేవి అని మనీష ఫుల్ హ్యాపీ అయిపోతారు. ఇటు పక్క అరవింద, జయదేవ్, ఇక జాను, వివేక్ అయితే షాక్ అయిపోతారు. ఇక దేవి అని అంటుంది, పంతులు గారు మీరు వెంటనే ఇక లగ్నపత్రిక రాసేసి అందరికీ వినిపించేయండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు పంతులు గారు లగ్నపత్రిక రాసేసి ఇలా చదువుతూ ఉంటారు. రేపు ఉదయం 10:10 మిథున లగ్నమందు ఈ పెళ్ళి నిశ్చయమైంది అని చెప్పి ఆయన చెప్పేస్తారు. ఇక అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. పెళ్లి ముహూర్తం పెట్టేశారు, ఇక లగ్నపత్రిక రాసేశారు. ఈ లక్ష్మికి అర్థమైపోతుంది. ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది.